శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని శాంతినగర్ శ్రీ చైతన్య పాఠశాల నందు అఖిల భారత విద్యార్థి పరిషత్ ABVP నెల్లూరు విభాగ్ ఆధ్వర్యంలో అభ్యాస వర్గ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని కార్యక్రమంలో మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి క్రమశిక్షణ, దేశభక్తి, సమాజ సేవ, తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న ఆశయాలను నెరవేరుస్తూ సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని, కష్టపడి చదివి ఉన్నతంగా ఎదగాలని విద్యార్థిని విద్యార్థులను కోరారు. పై కార్యక్రమంలో కావలి AMC chairman P. Alekhya, ABVP నాయకులు భరత్, నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
भारत माता की जय। Students power! Students power!
ఎంపీగా పనిచేశారు. ఈ రాజకీయాలు రావడం జరిగింది. ప్రస్తుతం రాజకీయ రంగంలో కావలి నుంచి అత్యధిక ఓట్లతో గెలుపొందారు, MLA గెలుపొందారు. ఈయన
నాయకత్వ పటిమని, విద్యార్థి దశలోనే పోరాట పటిమని, విద్యార్థి దశలోనే సమస్యల్ని తెలుసుకొని సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటువంటి విధానంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఏబీవీపీలో ఉండటం చాలా సంతోషదాయకమైన విషయం. రేపటి రోజు మీది, రేపటి రాజ్యం మీది. ఈ భారతదేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భావి భారత పౌరులైన మీ అందరిది. చదువుకునే రోజుల్లోనే విజ్ఞానంతో పాటు దేశంలో జరిగేటువంటి రాజకీయ అనిశ్చితులు, ప్రజా సమస్యలు, ముఖ్యంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాల్సినటువంటి ప్రభుత్వాలు చేసే వైఫల్యాల మీద నిరంతరం కూడా విద్యార్థి సంఘాలు ఎప్పటికప్పుడు విద్యార్థులకు తెలియజేస్తూ, సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ ఒక వారధిగా నిలబడటంలో విద్యార్థి సంఘాల యొక్క పాత్ర చాలా ప్రముఖంగా ఉన్న పరిస్థితులు ఉండేవి.
నేను కూడా 87 కావలి జేబీ కాలేజీలో ఎంకామ్ బీకామ్ పూర్తి చేయడం కూడా జరిగింది. మేము కూడా విద్యార్థి సంఘాలలో బాగా చురుకుగానే పనిచేయడం కూడా జరిగింది. నేను కూడా ఈ ఏబీవీపీ నుంచే ఈరోజు ఈ స్థాయి దాకా ఎదగటంలో ఆనాడు ఏబీవీపీలో మేము కష్టపడ్డ ఫలితం, పోరాటం చేసే విధానం, వక్తలుగా మారే పద్ధతి, మాట్లాడే విధానం, క్రమశిక్షణ, మాట మీద నిలబడడం, ఇవన్నీ కూడా ఏబీవీపీలో నేను నేర్చుకున్నాను. కాబట్టి ఈరోజు నేను కూడా ఒక నాయకుడిగా ఎదగలిగాను. అయితే విద్యార్థులు మీ అందరూ కూడా అందరికీ అన్నీ సాధ్యం కాదు. ఇది ఒక ప్రవృత్తిగానే పెట్టుకోవాలి తప్ప ఇదే వృత్తిగా ఇదే ఫుల్ టైంగా పెట్టుకుంటే మీ జీవితాలకి ఎప్పుడు కూడా సంస్కరణలు మన జీవితంలో 25% భాగం ఉండాలి తప్ప 100% మన జీవితమే దానికి అంకితం చేసేటువంటి విధానం వచ్చిన రోజున మనం మన సమస్యలను పరిష్కరించుకోలేక, సమాజంలో ఉండే సమస్యలను పరిష్కరించుకోలేక మధ్య వయసులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చాలామంది. కాబట్టి విద్యార్థి దశలో ఉన్నటువంటి మీరందరూ కూడా విద్యార్థి సమస్యల మీద ఎప్పటికప్పుడు అకాడమిక్ సైడ్ కావచ్చు, లేదా జాబ్ ఓరియంటెడ్ కావచ్చు, ప్రజా సమస్యల మీద కావచ్చు, తప్పకుండా మీరు ముందుకు రావాలి. పాఠ్య పుస్తకాలలో ఉండేటువంటి పాఠాలనే నేర్చుకోవడం కాదు, నిజ జీవితంలో ఉన్నటువంటి పాఠాలను నిజంగా మీరు అధ్యయనం చేయగలిగితే మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి చాలా అవకాశం ఉంటుంది. పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలు గురువులు బోధిస్తే నిజ జీవితానికి గురువు అంటూ ఉండడు, మీరే గురువులుగా మారతారు, మీరే నేర్చుకోవడం జరుగుతుంది. సమాజంలో ఉండే రుగ్మతలను తొలగించడానికి తప్పకుండా మీరు ప్రయత్నం చేయగలుగుతారు. కాబట్టి ఏబీవీపీ అనేది ఫస్ట్ నుంచి కూడా ఒక క్రమశిక్షణకి మారు పేరుగా ఉన్నటువంటి ఆర్గనైజేషన్గా ఉండింది. కాబట్టి మేమందరం కూడా కావలి ఏబీవీపీలో యాక్టివ్గా పనిచేయడం జరిగింది. కావలి జవహర్ భారతిలో ఏబీవీపీకి ఒక పునాదిని వేసినటువంటి వ్యక్తుల్లో మేము కూడా ఉండగలిగాం. కాబట్టి ఈరోజు కూడా కావలిలో ఏబీవీపీకి ఆ మూలాలు గట్టిగా ఉండబట్టే ఇప్పుడు కూడా కావలిలో విద్యార్థి సంఘం పరంగా కావలి జవహర్ భారతి కావచ్చు, ఇతర సంస్థల్లో తప్పకుండా ఏబీవీపీ నిరంతరం కూడా పనిచేస్తుందంటే పూర్వ విద్యార్థులు చిట్టిబాబు కానీ, భరత్ కానీ, రత్నం కానీ, బ్రహ్మానందం కానీ, కిషోర్ కానీ, చాలామంది చెప్పుకుంటూ పోతే చాలామంది, పోట్లూరు శ్రీనివాసులు కానీ, అందరం కూడా ఈ కావలి ఏబీవీపీకి బాగా కృషి చేసిన వాళ్ళే. అందరూ కూడా దాన్నే ధ్యేయంగా పెట్టుకుని 24/7 కాకుండా జీవితంలో మిమ్మల్ని నమ్ముకొని పెంచి పెద్ద చేసినటువంటి మీ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు అకాడమిక్గా ఎక్కడ కూడా దెబ్బతినకుండా చూసుకుంటూ మీ జీవితానికి ఒక దారి కావాలి కాబట్టి రాజకీయంగా కావచ్చు, అది ఉద్యోగపరంగా కావచ్చు, ఈ వయసులోనే మనం మంచి భావాలు నేర్చుకోగలిగితే, క్రమశిక్షణ నేర్చుకోగలిగితే, మాట్లాడే విధానం నేర్చుకోగలిగితే, కమ్యూనికేషన్ స్కిల్ పెంచుకోగలిగితే, మోటివేట్ చేయగలిగితే దేన్నైనా సాధించవచ్చు అనేది విద్యార్థి దశలోనే అలవరుచుకోవడానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇది. దాన్ని మీరు ఏబీవీపీని చూజ్ చేసుకోవడం, ఏబీవీపీలో ఒక అంకిత భావం, దేశం మీద భక్తి, హిందూయిజం మీద ఒక గౌరవం, ఎప్పుడు నుదుటిన బొట్టు పెట్టుకోవడం, సాంప్రదాయాలను గౌరవించడం, అంటే ఒక తెలియకుండానే విద్యార్థుల్లో ఒక క్రమశిక్షణ నేర్పేటువంటి ఒకే ఒక ఆర్గనైజేషన్ అది ఏబీవీపీ. ఆ ఏబీవీపీలో మీరు అందరూ కూడా సభ్యులైనందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, తప్పకుండా మీరు ఎదిగేదానికి నాంది పలుకుతున్నటువంటి ఏబీవీపీని జీవితాంతం గుర్తుపెడుతూ, మీరు ఎదుగుతూ సంస్థను ఎదగనిస్తూ మీ తల్లిదండ్రుల యొక్క భావాలను పుణికిపుచ్చుకొని మీరు ఉన్నతమైన స్థాయికి ఎదిగి తల్లిదండ్రులు కూడా ఆనందించే విధంగా మీరందరూ కూడా ఎదగాలని, పెంచిన సంస్థని, నడిచిన ఊరిని, చదువుకున్న కాలేజీని, జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఈ 5 ఆబ్జెక్టివ్స్తో మీరు ముందుకు పోవాలని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తూ.